పరిస్థితులను, విరిగిపోయిన పరిస్థితులను, నలిగిపోయిన పరిస్థితులను బాగు చేయడానికి యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చెను. ఈ లోకంలోకి రావడం అంటే ఏంటంటే, దేవుడు కోటి సూర్యుల తేజుడు. అంటే ఆయన మరి శరీర రూపంలో ధరించుకొని ఈ లోకమునకంటే మన దేశానికి లేదా మన భూమి మీద మానవ మానవ రూపంలో ధరించుకొని భూమిలో ఉన్నటువంటి మధ్య భాగంలో ఆయన మానవుడిగా పవిత్రమైన జన్మతో ఆయన రావడం జరిగినది యేసు ప్రభుల వారు. ఆయన ఇంకా చెప్పిన మాటలు చెప్తాను, మీ దృష్టికి తీసుకొస్తాను. ప్రయాసపడి భారము మోసుకొని పోవుచున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో రాయబడినది. ప్రయాసలతో, భారాలతో, లేకపోతే నిస్పృహలతో.